హాయ్, హలో, నమస్తే అందరికీ శరణార్థి. అందరూ బాగున్నారని అనుకుంటున్నా. మరి ఈరోజు మన kalakarula parichaya vedhika కార్యక్రమంలో సరికొత్త కళాకారుని మీ ముందుకు పరిచయం చేస్తామని తీసుకొచ్చాం కాబట్టి కళాకారుని కలుసుకుందాం. మరి ఈరోజు మన ఛానల్ తరపున కొత్త కళాకారుని పరిచయం చేసుకుందాం. తమ్ముడు నమస్కారం. తమ్ముడు మన ఛానల్కు మీ పేరు, మీ మీరు పరిచయం చేసుకోండి ఒకసారి.
నమస్తే అన్న. హాయ్ అండి అందరికి శరణార్థి. నా పేరు రాజు, మాది మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం రుద్దారం విలేజ్. ఈరోజు అన్న విలవడంతో నేను ఇక్కడికి వచ్చాను.
మరి పరిచయం అయిపోయింది కాబట్టి మన ఛానల్కు ఒక పాటతోని.
అన్న, మనం ఫస్ట్ పాట అంటే పల్లెని చూసుకుని మనం పాట పాడతాం కాబట్టి నేను వాడే ఫస్ట్ పాట పల్లె మీద పాడుతున్నా. పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె తల్లి,
పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె తల్లి.
పడిలేసే వయసులో పల్లెం తగల తిరిగి ఆట పాటలాడుకున్నాం. పండు వెన్నెల కాసే నడిజాము రాత్రిలో నిద్రన్నదే మరువకున్నాం. అబ్బాయ్యా నిడిచి తోటి పిల్లల కలిసి ముత్యాలమ్మ బండ కాడా ఈత పళ్ళను చూసి రాళ్లతోని కొట్టి రాలుతుంటే మురిసిపోయినాం. ఒకడెనక ఒకడెత్తి బంగ్లా జారుతుంటే గుండె నిండా పొంగే ఆనందం. పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె తల్లి,
పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది.
మనసు మురిసినట్టుంటది.
పల్లె నా పల్లె తల్లి.
పల్లె నా పల్లె తల్లి.
చాలా బాగా వాడావు తమ్ముడు.
Thank you అన్న.
పల్లెల మీదనే కాకుండా మరి ఈరోజు పల్లెలలో ఉన్న పచ్చదనం కోసం కానీ తల్లుల కోసం కానీ మంచిగా వర్ణించినావు. అలాగే మన ఛానల్ కొరకు ఇంకొక దేవుళ్ళ పాటలు, దేవుళ్ళ ఈ భక్తి పాటలు ఏమన్నా పాడగలుగుతావా?
ఓకే అన్న. నాకు ఇష్టమైన దేవత ఎల్లమ్మ, ఎల్లమ్మ మీద పాడతాను.
సరే సరే.
గణగణ గంటల్లా ఎల్లమ్మ ఘనమైన పూజలాట ఎల్లమ్మ.
గనగన గంటల్లా ఎల్లమ్మ ఘనమైన పూజలాట ఎల్లమ్మ.
అమ్మ గణగణ గంటల్లా ఎల్లమ్మ ఘనమైన పూజలాట ఎల్లమ్మ.
గనగన గంటల్లా ఎల్లమ్మ ఘనమైన పూజలాట ఎల్లమ్మ.
ఎల్లమ్మ కొబ్బరికాయలాట ఎల్లమ్మ ఊదు పొగలాట ఎల్లమ్మ.
కొబ్బరికాయలాట ఎల్లమ్మ ఊదు పొగలాట ఎల్లమ్మ.
ఎల్లమ్మ కొబ్బరికాయలాట ఎల్లమ్మ ఊదు పొగలాట ఎల్లమ్మ.
కొబ్బరికాయలాట ఎల్లమ్మ ఊదు పొగలాట ఎల్లమ్మ.
ఎల్లమ్మ గణగణ గంటల్లా ఎల్లమ్మ ఘనమైన పూజలాట ఎల్లమ్మ.
గనగన గంటల్లా ఎల్లమ్మ ఘనమైన పూజలాట ఎల్లమ్మ.
అమ్మ కొక్కొక్క నేటి తల్లి కోడి పుంజులో యమ్మ.
ఒక్కొక్క నేటి నీకు కోడి పుంజులో ఎమ్మ.
ఓయమ్మ కొక్కొక్క నేటి తల్లి కోడి పుంజులో యమ్మ.
ఒక్కొక్క నీకు కోడి పుంజులోయమ్మ.
అమ్మ మెక మెక నేటి తల్లి మేకపోతులో అమ్మ,
మెక మెక నేటి నీకు మేకపోతులోయమ్మ.
ఓయమ్మ గణగణ గంటల్లా ఎల్లమ్మ ఘనమైన పూజలాట ఎల్లమ్మ,
గనగన గంటల్లా ఎల్లమ్మ ఘనమైన పూజలాట ఎల్లమ్మ.
అమ్మ గణగణ గంటల్లా ఎల్లమ్మ ఘనమైన పూజలాట ఎల్లమ్మ.
గనగన గంటల్లా నీకు ఘనమైన పూజలాట ఎల్లమ్మ. తమ్ముడు, ఎల్లమ్మ పాట చాలా అద్భుతంగా పాడావు.
ఓకే అన్న,
అలాగే మన సమాజం పట్ల కూడా ఏదైనా మంచి పాటలు ఉంటే మన సమాజం మన యువకుల కోసం కూడా ఏదైనా మంచి పాట పాడు.
ఓకే అన్న, తప్పకుండా వాడతా. ఈ రోజుల్లో అందరూ అప్పు మీద కానీ ఫోన్ మీద కానీ బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అవు, అప్పు ఫోన్ లేనోడు ఎవరు లేడు ఈ సమాజంలో.
దానికోసం ఒక దానికోసం ఒక అద్భుతమైన పాట అన్న.
పాడు.
అప్పులేనోడెవడు ఈ రోజుల్లో, వాడు సప్పులేనోడెవడు ఈ రోజుల్లో, అప్పులేనోడెవడు ఈ రోజుల్లో,
అప్పులేనోడెవడు ఈ రోజుల్లో, వాట్సప్పులేనోడెవడు ఈ రోజుల్లో,
ఓ లక్కులేనోడెవడు ఈ రోజుల్లో, ఫేస్బుక్ లేనోడెవడు ఈ రోజుల్లో.
లక్కులేనోడెవడు ఈ రోజుల్లో, ఫేస్బుక్ లేనోడెవడు ఈ రోజుల్లో.
ఓ పై పైకి అద్గో పై పైకి అర్రే పై పైకి అందరూ శ్రీరామచంద్రులే,
ఆహా,
ఏ
లోపల జబర్దస్తు చెమ్మకు చంద్రలే. అప్పులేనోడెవడు ఈ రోజుల్లో, నోడెవడు ఈ రోజు,
వాట్సప్ లేనోడెవడు ఈ రోజుల్లో, లేనోడెవడు ఈ రోజుల్లో, వాట్సప్ లేనోడెవడు ఈ రోజుల్లో,
ఓ అప్పులేనోడెవడు
లక్కులేనోడెవడు ఈ రోజుల్లో, ఫేస్బుక్ లేనోడెవరు ఈ రోజుల్లో.
లక్కు లేనోడెవడు ఈ రోజుల్లో, ఫేస్బుక్ లేనోడెవడు ఈ రోజుల్లో.